హాయ్ అండి, మనకి సమ్మర్ సందర్భంగా మనకి స్టిచ్చింగ్ కోర్సుల్లో న్యూ బ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. మీకు గనక స్టిచ్చింగ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవడానికి ఇంట్లోనే కూర్చొని నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక మనకి నెక్స్ట్ స్టార్ట్ అవుతున్న న్యూ బ్యాచ్లకు మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మనకి ఇప్పుడైతే ప్రజెంట్ అంటే మీకు ఏ మాత్రం స్టిచ్చింగ్ ఐడియా లేకపోయినా సరే ఓన్లీ ఒక బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ అంటే ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి, లైనింగ్ బ్లౌజ్ ఒకటి, ఇంతవరకు పర్ఫెక్ట్గా కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి ఇంతవరకు వస్తుంది. దీనికి వచ్చేసి మనకి చిన్న చిన్న పైపింగ్ అంటే నార్మల్ పైపింగ్ ఒకటి, థ్రెడ్ పైపింగ్ ఒకటి, స్క్వేర్ నెక్ ఇవి కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది వస్తుంది. ఇంతవరకు బేసిక్గా అంటే only blouse, normal blouse, lining blouse, thread piping, normal piping, square neck ఇంతవరకు మొత్తం పర్ఫెక్ట్గా నేర్చుకునేలాగా మనకి 30 డేస్ కోర్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను. ఈ కోర్స్కి వచ్చేసి ఈ రోజు లాస్ట్ డేట్. ఇంకా ఎవరైనా మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఉండి మిస్ అయితే కనుక లేట్ అవ్వకుండా వెంటనే జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా బ్లౌజెస్లోనే అంటే మీకు ఏ మాత్రం స్టిచ్చింగ్ ఐడియా లేదు కానీ మాకు ఇప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్ వస్తున్నాయి కదా, బేసిక్ బ్లౌజులతో పాటుగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక బేసిక్ టు అడ్వాన్స్డ్ బ్లౌజ్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లేదు మీకు బ్లౌజ్ కుట్టడం వచ్చు కానీ మోడల్స్ అన్నీ నేర్చుకోవాలి, ఫిట్టింగ్ are finishing పర్ఫెక్ట్గా ఉండేలాగా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఈ బేసిక్ టు అడ్వాన్స్డ్ బ్లౌజ్ కోర్స్కి వెంటనే మీరు జాయిన్ అవ్వచ్చు. మన ఈ కోర్స్ కూడా జాయిన్ అవ్వడానికి ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి ఈ రెండు కోర్సులు అంటే ఓన్లీ బ్లౌజ్ కోర్స్ వచ్చేసి 30 డేస్ ఉంటుంది, blouse basic to advanced course వచ్చేసి 2 మంత్స్ ఉంటుంది. ఈ రెండిట్లో ఏ కోర్స్కి కావాలి అనుకుంటే ఆ కోర్స్కి వెంటనే జాయిన్ అవ్వచ్చు. మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక ముద్రా టైలర్స్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో మీకు ఏ కోర్స్ కావాలో ఆ కోర్సు మీద క్లిక్ చేసి పేమెంట్ మెథడ్ కూడా కంప్లీట్ చేశారు అంటే కోర్స్కి ఎన్రోల్ చేసుకోవడం అవుతుంది. ఎన్రోల్ చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అంటే క్లాస్కి మెటీరియల్స్ ఏం కావాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, డౌట్స్ వస్తే ఎలా, ఈ మొత్తం ప్రాసెస్ అంతా నేను నెక్స్ట్ అయితే చెప్తాను. ఆల్రెడీ FULL VIDEO వచ్చేసి మన ఛానల్లో ముందుగానే అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ మిస్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కనుక అంటే కోర్సు డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే కనుక లాస్ట్ వీడియో ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి లేట్ అవ్వకుండా వెంటనే మన ఈ కోర్సులకు జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటారు కదా మీ ఫ్రెండ్స్ కూడా, కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.